దినోత్సవ సందర్భంగా ఈరోజు విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవ రాజ్యసభ సభ్యులు బాబురావు గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరి సమక్షంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ప్రజలకి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి గడిచినటువంటి రెండున్నర మాసాలుగా స్వ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిది సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి స్వతంత్రం పోయి రెండున్నర మాసాలు అయింది. ఎందుకంటే వాస్తవానికి ప్రజా తీర్పుని అంగీకరించాల్సినటువంటి పరిస్థితి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉన్నప్పటికీ గడిచినటువంటి రెండున్నర మాసాలుగా జరుగుతున్నటువంటి పరిస్థితుల రాష్ట్రంలో మనం చూసిన తర్వాత అసలు ఈ రాష్ట్రంలో ప్రజలకు స్వతంత్రం ఉందా లేదా అనేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దాదాపు ముప్పై మంది పైచిలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని హత్య చేసినటువంటి పరిస్థితులు, దాదాపు ఐదు వందల పైచిలుకు దౌర్జన్యాలు, అంతకు మించి దోపిడీలు, ప్రభుత్వ కార్యాలయాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తాలూకా ఆస్తుల మీద చేస్తున్నటువంటి దాడులు, ఇవన్నీ చూసిన తర్వాత ముఖ్యంగా అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అసలు ఈ రాష్ట్రంలో స్వతంత్రం ఉందా లేదా అనేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ భారతదేశ రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ హక్కు ఉంది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని శిరసావహిస్తూ ప్రజల పక్షాన పోరాటం చేసేటువంటి బాధ్యత గౌరవ మా పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ కార్యక్రమాలను చేపడతాం. ఇందాక పెద్దలు బాబురావు గారు చెప్పినట్టు ప్రతి ప్రభుత్వానికి, నూతనంగా ఏర్పడినటువంటి ప్ర ప్రతి ప్రభుత్వానికి సమయం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. సమయం ఇస్తాం. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని వారు అంగీకరించి, మేము అంగీకరిస్తూ వారి మీద ఉన్నటువంటి బాధ్యతను నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితులు వారి మీద ఉన్నాయి. అనేక హామీలు ప్రజలకు ఇచ్చి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వారు పెడుతున్నటువంటి, వారు చెప్తున్నటువంటి మాటలు చూస్తూ ఉన్నాం. బడ్జెట్ చూస్తే భయం వేస్తుంది అంటున్నాడు, ఖజానాను చూస్తే భయం వేస్తుందని చెప్పని అంటున్నారు. ఈ విషయాలన్నీ ఒక నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రాజకీయ చరిత్ర ఉన్నది అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నికల ముందు కూడా ఇవన్నీ తెలిసి హామీలు ఇచ్చారా లేదా అనేటువంటిది కూడా వారు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ రానటువంటి కాలంలో దేశ స్వతంత్రం కోసం, దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, భావితరాలకి స్వతంత్రం తీసుకురావడం కోసం పోరాటం చేసినటువంటి ఎంతోమంది మహనీయుల్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి బాధ్యత, వారి అడుగుజాడల్లో నడిచేటువంటి బాధ్యత, వారి ఆశయాల కోసం పనిచేసేటువంటి బాధ్యత ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you. రెండు మూడు సంస్థలు మేము ఇక్కడ మానేసి వెళ్ళిపోతున్నామని చెప్పి మనం ప్రకటన చేశారు. మేము చెన్నైకి మేము షిఫ్ట్ చేసుకుంటున్నాం అనేటువంటి ప్రకటన చేశారు. సో ఇవన్నీ సరే, కసరత్తులు చేయడం ఇవన్నీ మేము కూడా మాట్లాడడం చాలా ఎర్లీ అవుద్ది. నేను గతంలో కూడా చెప్పాను, ఏదన్నా ఒక కనీసం ఆరు నెలలన్నా సమయం ఇవ్వాలి. సమయం ఇవ్వకుండా మాట్లాడితే మేమేదో, ఎందుకంటే జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ దాని మీద స్పందించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కానీ ఏం జరుగుతుంది ఇప్పుడు భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు మేము ప్ర మేము మేము ఇనిషియేట్ తీసుకొని నిర్మాణం మొదలుపెట్టింది. మూలపేటలో పోర్టు మేం చేసింది, రామాయపట్నం పోర్టు పూర్తి స్థాయి నిర్మాణం జరిగిపోయింది, అది మేం చేసింది. బందర్ పోర్టు నిర్మాణం జరుగుతూ ఉంది, అది మేం చేసింది. పదహారు మెడికల్ కాలేజీలు కట్టింది మేం చేసింది. ఈరోజు చివరికి ఏ పరిస్థితిలోకి వెళ్ళిపోయిందంటే రాజ్యాంగం రాజ్యాంగం ఏమి చెప్తా ఉందో దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్ని, ప్రభుత్వ పాఠశాలని వీటన్నిటిని కూడా ప్రైవేటైజ్ చేయాలి, పీపీపీ మోడల్లో చేయాలన్నటువంటి ఆ కసరత్తులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం తప్ప ఏదో మంచి చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టుగా నాకైతే ఎక్కడ కనబట్టలేదు. ఏదేమైనప్పటికీ మేము ఇప్పుడు ఏది మాట్లాడినా మీరు అప్పుడే అధికారం పోయి రెండున్నర అయింది, రెండున్నర నెలలు అయింది, అప్పుడే మీకు ఏటి తొందర అనేటువంటి పరిస్థితి మేము ప్రజలతో అనిపించుకునేటువంటి పరిస్థితి మాకు లేదు. కానీ ఏదేమైనప్పటికీ ప్రజలకి మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలి, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలి అనేటువంటిది ఈ స్వతంత్ర దినోత్సవం, పవిత్రమైనటువంటి దినోత్సవం. ఇవి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. సో దానికోసం మేము ఫైట్ చేస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి
బలం లేదు, ఎందుకు నుంచి ఉంటారు అసలు? చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఓటుకి నోటు ఇచ్చి కొండం అనేటువంటిది ఆయన పేటెంట్. కానీ దీనికి దానికి ఈ ఎన్నికల్లో అవకాశం లేదు. ఎందుకంటే ఎనిమిది వందల యాభై ఓట్లు ఉన్నటువంటి, ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆరు వందల చిలుకు పైచిలుకు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే నువ్వు నూట ఎనభై ఓట్లు పట్టుకొని నేను ఎన్నికల్లో పోటీ చేస్తానంటే ఎవరన్నా ఏమంటారు చెప్పండి? మళ్ళీ దానికి మేము హుందాగా మేము తప్పుకున్నాం. హుందాగా తప్పుకోవడం ఏంటి? హుందాగా తప్పుకోవడం నాకు తెలియదు. నువ్వు నూట ఎనభై ఓట్లు పట్టుకొని మేము నాలుగు వందల ఓట్ల మెజార్టీ ఉందంటూ హుందాగా నువ్వు తప్పుకోవడం ఏంటి? మళ్ళీ అంటారు మేము వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే మేము ఈ ఎన్నికల్లో పోటీ చేయాలంటే అవినీతి పరులైనటువంటి తెలుగుదేశం పార్టీ, అవినీతి పరులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు మా పార్టీలో చేర్చుకోవాలి, అది మాకు ఇష్టం లేదు, అందుకని మేము పోటీ నుంచి విరమించుకున్నాం. మరి మనం మా తెలుగు మా వైసీపీ కార్పొరేటర్లను జాయిన్ చేసుకున్నాం, రాలేటి అది మహాత్మా గాంధీని బిఆర్ అంబేద్కర్ వాళ్ళందరూ.
ఏం మాట్లాడి ఏం మాట్లాడేటువంటి దానికి అర్థం ఉండాలి. ప్రతిదానికి ఎన్నికల్లో మీకు బలం లేకుండా అనేక సందర్భాల్లో పోటీ చేసావు. గతంలో ఈ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మన రేవంత్ రెడ్డి గారు, వాళ్ళిద్దరి మధ్యలో కేసు ఉంది కదా, మనకు తెలుసు కదా, దేనికి? అదే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసమే కదా. గతంలో వివేకానంద రెడ్డి గారు కడపలో పోటీ చేసినప్పుడు ఆ రోజు కూడా నువ్వు ఇలాగే ఓటుకు నోట్లు పెట్టి మాకు బలం ఉన్నప్పటికీ నువ్వు పోటీ పెట్టి నువ్వు దాన్ని ఇచ్చేసుకు కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేసావు. ఈసారి నీకు అవకాశం లేదు. అందులో మరి ముఖ్యంగా వీటన్నిటికన్నా మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పార్టీ ఎంపీటీసీలు కానీ లేకపోతే మా పార్టీ నాయకత్వం కానీ మేము దేనికి లొంగము అనేటువంటి ఒక మెసేజ్ని బలంగా ఇవ్వగలిగాం కాబట్టే ఆయన కూడా ఆఖరి నిమిషంలో పోటీ నుంచి తప్పుకున్నాడు. అంటే ఆ స్ట్రెంగ్త్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్లో గడిచినటువంటి రెండున్నర మాసాలుగా జరిగినటువంటి దాడులు ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, అభిమానుల్ని మరింత స్ట్రెంగ్తన్ చేసేటువంటి కార్యక్రమం చేసింది. ఆ మెసేజ్ని ఇచ్చాం. సో దానికి భయపడి వారు ఎన్నికల నుంచి తప్పుకున్నారు అనేటువంటిది నా తాలూకు అభిప్రాయం.